తెలుగు రైతుల ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో మిరప పంటలో వచ్చేటువంటి తెల్లదోమలు ఇవి ఏ సమయంలో వస్తాయి, వీటికి నివారణ చర్యలు ఏమేంటి, ఎన్ని రకాలు ఉంటాయి, ఏ ఏ మందులు పిచికారీ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం.
మిరప పంటలో నవంబర్, డిసెంబర్ ఈ చలికాల సమయంలో తెల్లదోమల యొక్క ఉనికిని ఎక్కువగా గమనించవచ్చు. ఈ సమయంలో ఇవి అనేక రకాల వైరస్లను ఒక మొక్క నుండి మరొక మొక్కకు వ్యాపింపచేసే వాహకాలుగా పనిచేస్తాయి. తల్లిదోమలు మరియు వాటి యొక్క లార్వాలు ఆకుల యొక్క కణజాలాన్ని తిని తేనె బంకను ఆకులపై, కాండంపై మరియు కాయలపై విసర్జిస్తాయి.
మరియు
క్లోరిటిక్ మచ్చలు ఏర్పడి ఈ మచ్చలు ఎక్కువైనప్పుడు ఆకులు మొత్తం పడవ లేదా కప్పు ఆకారంలో పైకి ముడుచుకుపోతాయి. ఈ సమయంలో మొక్కకు వైరస్లు ఏమైనా అటాక్ అయితే మొక్క యొక్క పెరుగుదల లోపించి దిగుబడి పూర్తిగా తగ్గిపోతుంది. తెల్లదోమ ఉనికిని గుర్తించే లక్షణాలు: ఆకులు ఎదుగుదల తగ్గి పైకి పడవ లేదా కప్పు ఆకారంలో చుట్టుకుపోతాయి. ఆకులు వెనక గమనిస్తే మెత్తని తెల్లటి బూజు గమనించవచ్చు. ఆకులు వెనక పసుపు రంగు మచ్చలు ఉంటాయి. ఈ తెల్లదోమలు ఉదయం మరియు సాయంత్రం సమయంలో ఎగరడాన్ని గమనించవచ్చు. సాధారణ నివారణ చర్యలు: నత్రజని ఎరువులు తక్కువగా వాడుకోవాలి. తెలుపు, పసుపు, నీలం రంగు జిగురట్టలను పెట్టడం ద్వారా తల్లిదోమలను ఆకర్షించి ఎక్కువ శాతం నివారించుకోవచ్చు. మొక్కలు నాటుకునే సమయంలో మొక్కకి మొక్కకి సరైన దూరం పాటించాలి. రసాయన నివారణ చర్యలు: డయాఫెంథిరాన్ 25.0% మార్కెట్లో పెగాసస్ రూపంలో ఉంది. దీనిని ఎకరానికి 250 గ్రాములు పిచికారీ చేసుకోవాలి. లేదా పైరిప్రాక్సిఫెన్ 5.0% SC plus diafenthiuron 25.0, ఇది మార్కెట్లో SLR 525 రూపంలో అందుబాటులో ఉంది. దీనిని ఎకరానికి 250 ml పిచికారీ చేసుకోవాలి. లేదా ఫెన్ప్రోపాత్రిన్ 30.0% EC, ఇది మార్కెట్లో Meothrin అనే రూపంలో అందుబాటులో ఉంది. దీనిని ఎకరానికి 100 నుంచి 140 ml పిచికారీ చేసుకోవాలి. లేదా ఎసిఫేట్ 50%, ఇది ఆర్తిన్ రూపంలో అందుబాటులో ఉంది. దీన్ని ఎకరానికి 500 గ్రాములు 120 లీటర్ల నీటికి పిచికారీ చేసుకోవాలి. లేదా ఇమిడాక్లోప్రైడ్ 1.8%, ఇది కాన్ఫిడార్ లేదా టాటామిడా లేదా అడ్మైర్ రూపంలో అందుబాటులో ఉంది. దీనిని ఎకరానికి 100 mlని పిచికారీ చేసుకోవాలి. లేదా ఎస్టామిప్రైడ్, ఇది మార్కెట్లో Dhanpreet లేదా Manik లేదా ప్రైడ్ రూపంలో అందుబాటులో ఉంది. ఎకరానికి దీన్ని 100 నుంచి 200 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవచ్చు. లేదా స్పైరోమెసిఫెన్ 22.9% SC, ఇది Oberon రూపంలో అందుబాటులో ఉంది. దీనిని ఎకరానికి 100 నుంచి 160 ml పిచికారీ చేసుకోవాలి. వీటితో పాటు వేప నూనెని ప్రతి 15 రోజులకు ఒకసారి పిచికారీ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. వీటిలో ఏదైనా ఒక మందు లేదా రెండు మందులు కలిపిన కాంబినేషన్ అయినా కరపత్ర సిఫారసు మేరకు 20 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. పిచికారీ చేసుకునే సమయం మరీ ఎండ సమయంలో కాకుండా ఉదయం 8 నుంచి 10 లోపు లేదా సాయంత్రం 3 నుంచి 5 లోపు పిచికారీ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.